ఏం గాయత్రి తలగిరుకుంటున్నావా?
<laughs> ఏం లేదు, ఈరోజు చల్లగా ఉందని తోటలోకి వచ్చాం కదా.
ఆ? ఆ.
ఈ తోటలో వాళ్ళకి ఏం కాయలు వచ్చినాయి ఏం చూడాలి కదా. పోయిన చూసాము, ఇప్పుడు వాళ్ళకి ఏముండవు లేదు తెలియదు కదా మనకి. అందుకని చూసి వెళ్దాం ఒకసారి. చల్లగా ఉంది కాబట్టి ఈ చల్లటి వాతావరణానికి మొత్తం తోట అంతా తెగేసి వెళ్దామా? ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేద్దాం, టమాటా చెట్టు కానీ స్టార్ట్ చేద్దాం. Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే మాకు దగ్గర ఉన్న తోట, ఆ తోటకైతే వచ్చాము. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉందనేసి సాయంత్రం వేళ అయితే వచ్చాము అనమాట. ఈ తోటలో అంటే ఇప్పుడు మామిడి పండు సీజన్ కదా, ఏం కాయలు వచ్చాయని చూసేదానికైతే వచ్చాను అనమాట. ముందుగా అయితే సపోటా చెట్టు కాడికి వచ్చాను నేను. సపోటా చెట్లలో కాయలు అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ ఇట్లా ఎప్పుడు తేరింది మాత్రం ఇంతవరకు చూడలేదు నేనైతే. ఎప్పుడు చూసినా చిన్న చిన్న.
తేరిన మా నాన్న కోసుకెళ్ళిపోతాడు.
ఏ ఇక్కడ కాయ
మేడం అడిగి తీసుకెళ్తారా?
కాయ రాలేదు.
ఇదా చూడ,
పిట్టలు తినేస్తుంది.
బయటకు రా.
పండు మాగితే
మామూలుగా ఈ సీజన్లో అయితే కాపలాలకి వెళ్ళిపోతారనమాట మా నాన్న. అప్పుడైతే ఆడ వీడియోలు చేస్తాం. ఈసారి మటుకు లేదు. మన ఛానల్లో కూడా చాలా వరకు ఉన్నాయి కాపలాలకు పోయిన వీడియోలు. చాలా బాగుంది గాయత్రి.
పండు మాత్రం జుడి పిట్టలు తినేసినాయి.
తినేస్తాయి అసలు. ఇది వీటిని తినదు ఏం చెప్పిన పాము కూడా కాటేస్తుంది వీటిని.
అది వాసన అయితే మళ్ళీ పారీలే నేను చూసిన.
సో ఇప్పుడు చూడబా ఎట్లా ఉంది కాపు అయితే మటుకు బాగుంది. మేడం అడిగితే ఏం చెప్పింది గాయత్రి? మేడం వచ్చి కోసుకో మేడం అంటే ఏం చెప్పింది? వస్తామమ్మా అని చెప్పిందా?
వస్తా అని చెప్పాను. కానీ ఇట్లా వాళ్ళకు ఉండాలి కదా కాయలు.
ఉండలా కాయలు అయ్యే కోసుకొని పోయి మాగేసుకోవాలి ఇంకా.
ఇంకా పెద్ద సైజు రావాలి.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ యొక్క తోపుగల్ల మేడం అయితే మనకు బాగా తెలుసు అనమాట.
ఇంకో కాయ కూడా పడుతుంది.
మేమైతే ఆమెను అడిగే కోసుకుంటాము. కానీ చూస్తున్నాం పండ్లు ఏమైనా ఉంటే. ఒకవేళ కింద పడిపోయి ఉంటే పండుదా
ఒక పండుగనే ఉన్నట్టుంది.
ఇదే
అసలు
కాదు, కాయ కాయ దోరగా బాగుంది.
రాలిపోతున్నాయా కాయ?
అప్పుడే మనకు వద్దులే, మేడంకి ఫోన్ చేసి అడగలే.
రాలిపోతున్నా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు మీకు ఒక హ్యాపీ డే ఏంటంటే వీడియో చూద్దాం చూడండి.
ఆడే పడుతుంది.
రాగైతే చూద్దాం. ఏం చెట్టు? బంగిల్ చెట్టు ఇదా? బెనిసా?
బేనిష్ కాయ నాకు ఇష్టమైన కాయ ఇది. ఇది పచ్చికాయ తిన్నా కూడా తీయగుంటది. ఓ ఇది పచ్చికాయ తిన్నా కూడా తీయగుంటది. బేనిష్ కాయ.
ఈ పక్క కొంచెం చూడు పెద్దది.
ఇంకేమున్నాయి దీంట్లో? ఒక మాదిరిగా వచ్చినాయి కాయలు దీంట్లో. దీంట్లో ఫ్రెండ్స్ మొత్తానికి చెప్పడం విషయం ఏంటంటే జెన్యున్గా కాస్తున్నాయి అన్నమాట ఇవి. అంటే మందు గిందు కొట్టలే అన్నమాట చెట్లకి. మందు గిందు కొట్టకుండా ఎట్ట కాసినాయి చూడండి బాబా, భలే కాసినాయి బా. గాయత్రి వచ్చింది గోళీలు.
గోళీకాయలు వచ్చినాయా?
దుమ్ముకు వచ్చినాయి గాయత్రి, చిన్నగా లేవు. దో గోళీలు కాయలు అంటారు వీటిని. ఫుల్గా ఉన్నాయి గాయత్రి,
భలేగుంటాయి అయ్యా.
ఫుల్గా వచ్చేసినాయి. దిగిపోయింది అసలు చెట్టే వంగిపోతుంది ఇది త్వర త్వరగా.
పాపం కాసి ఇక్కడ అదంతా చిన్న చిన్న చిన్నలు వచ్చేసినాయి.
అదే
భలే కాసిన కాయ ఇది చెట్టు బాగా.
ఇంకేమున్నాయి అటు చూద్దామా?
అబ్బా, ఇంకా పడతా ఉంటాయి చెట్లు.
ఈ చెట్లలో ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్. మామూలుగా అయితే చెట్లు ఉన్నాయి కానీ నీలంకాయలు అవన్నీ కాస్తాయి అన్నమాట. బేనిసా చెట్లు అయితే ఒక ఎన్ని ఉన్నాయి గుర్తు గాయత్రి?
ఎలా తెలియదు, నేను లెక్కలేదా?
ఎన్ని కాయలు ఉండొచ్చా చెప్పా? ఇవైతే చూడండి అబ్బా,
ఏం కాయలు?
ఏం చెట్లు ఏమో తెలియదు నాకు. ఊరగాయ అనుకుంటా ఇట్లని.
ఊరగాయలుయా? బెంచ్ కాయలు మొత్తం కాదు, ఊరగాయమో. ఊరగాయలు అనుకుంటా, లేకపోతే నేలంకాయ.
అయ్యానా?
నేలంకాయ చెట్టు ఎట్లా ఉంటుందా?
ఏం చెట్టు నాకు కూడా తెలియదు గాయత్రి వీటి గురించి. ఊరగాయ ఉన్నట్టుగా ఉంటుంది. ఇదో పూత చెట్టు అయిపోయింది.
పెద్ద కాయలు అయితే చేస్తుంది. వాడిపోయింది పోత చాలా రాలిపోయింది.
పూత వాడిపోద్ది. పూత ఎంత ఉంటే అంత కాసి చెట్టు ఇంక వస్తుందా చెప్పు? సర్రా
అసలు అట్లే వంగిపోద్ది చెట్టు.
అదే కదా.
ఎంత పూత అంత పూత కాయ కానీ కాసి ఎందుకు రాలిపోకుండా కానీ.
ఇంకా నేరేడు చెట్టు చూడండి అబ్బా, ఎంత పచ్చగా ఉందబ్బా.
ఏ ఎండాకాలం నేరేడు పండుగ వస్తాయా?
అయ్యో ఎండాకాలం ఎందుకు వస్తాయా?
వానాకాలం వస్తాయా?
వానాకాలం వస్తాయి.
అప్పుడైతే తినేసి
సెప్టెంబర్లో వినాయక చవితి ముందుకు వస్తాయి అనుకుంటా కదా.
ఏమో నేను మర్చిపోయాను. ఇది కూడా నేల చెట్టు, దీన్ని చూస్తే కష్టం.
అది కాయలు ఇప్పుడు కాయ అసలు చెట్టే లేదు, పోతా లేదు దాంట్లో అసలు కనిపించలే.
నన్ను ఇంకా అది లేటుగా కాస్తుంది, కాస్తాయి కానీ లేటుగా కాస్తాయి కొన్ని చెట్లు. ఇది తినే పండుకాయ, ఈ పుల్లవరకాయ అది అంటారే, తింటారే
అదేం చెట్టుదే ఇందా కొంచెం రోజుగా ఉంటుంది కాయ. కాయదా ఫస్ట్ మాగింది కాయ ఇదే అనుకుంటా.
అదే.
ఇదే
ఇదే ఇదే ఫస్ట్ పచ్చికాయ కనుకుంటుంది బయట, లోపల పండు పండిపోతుంది.
లోపల మాట బాగా మండిపోం. ఓకే అమ్మా.
పిట్లు ఫస్ట్ తినేదంటే
ఇదే కాయ చెప్తుంది మొన్న మీ నాన్నకే. నేను చెప్పే కాయ ఇదే.
ఏడు చూడు చిన్న కాయ మాగిపోయింది.
ఏడ మాగిందా? తీసుకో కోసుకో.
వద్దు, అది రాలిపోతుంది.
వద్దులే.
కానీ
దీంట్లో ఒక్క కాయ తాగినా కూడా మనం బాధితులు అయిపోతాం. ఏమనుకుంటున్నాం?
మనం అంతే
ఇప్పుడు ఎట్లా ఉందా?
రాలిపోతే రాలిపోతాయి.
ఇది చూడండి ఉన్నాయి. ఇదేనా కాయ? పుల్లరకాయ దాంట్లో?
అదే, ఇదే ఇదే ఇదే.
పొలవర చెట్టు దాంట్లో.
పొలవ చెట్లు ఉంటాయి.
ఇదేం చెట్టు చెప్పా? ఈ పక్కన చూడు.
ఇది అంటు మామిడికాయ.
కూరలకి యమాగా ఉండే కాయ అబ్బాయిదా. చూడు ఎట్లా ఉందో.
సాంబార్
సాంబార్ చేసుకోవాలంటే ఇదే హైలైట్ కదా.
సాంబార్ ఓహో అనిపిస్తుంది కూర వేస్తే.
ఇందా?
సాంబార్.
చూడ.
సాంబార్ కాయ కూడా అనొచ్చు, ఎందుకంటే సాంబార్లో ఎక్కువ ఈ కాయనే కదా వేస్తారా. సాంబార్ టేస్ట్ వస్తుంది అనమాట మామిడికాయ వేసే కాడికి.
బాగుంది గాయత్రి. పూత ఇంకా వచ్చింది.
ఉన్నది ఇంకా పూత.
పొడుగ్గా ఉంటాయా? పండు తిన్నావు ఇట్లనే ఒకసారి?
తిన్నాను యో.
ఎట్లా ఉంటుందా?
బాగుంటుంది తీగ.
ఇది కూడా ఆ చెట్టే.
కాయ తిన్నా నేను.
ఇది కూడా ఆ చెట్టే.
కారం మిరపొడి.
ఇదేం చెట్టు గాయత్రి? ఇది నీలంకాయ.
నేలంకాయ ఇది.
నీలంకాయ చిన్న చిన్న గొట్టుకులు లాగా వచ్చినాయి గాయత్రి. చూడు ఎట్లా ఉన్నాయి.
వాన పడితే వద్దులే, వాన పడకూడదు.
ఏమి పడిపోతే రాలిపోతాయా?
రాలిపోతుంది.
అసలు సగం వాన వచ్చేది.
ఏడు చూడు ఎంత చిన్న కాయ మాగుతుందో పసుపుగా. చిన్న కాయ.
వాటిలో చిన్న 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 పక్షులు దొరుకుతాయి.
చిన్న పిట్టలు తింటాయి అనమాట ఇట్లా.
సో ఇంకా చూద్దాం, అట్లా పోయి చూద్దాం, ఇంకేమైనా కాయలు వచ్చినా చూద్దాం. ఏం గాయత్రి, ఈరోజు అట్లా అట్లా తిరిగేసి వెళ్ళిపోవాలి ఇంటికి మనం.
ఇదేం చెట్టు ఇది?
ఇది ఏమి చెట్టు? కాయ మాటలకు వచ్చినాయి కానీ ఏం చెట్టు తెలియదు. ఏం కాయ అబ్బదే తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలియకుండానే మనం ఏది చెప్పకూడదు కదా. ఇది
కొన్ని కాయలు తెలుసు కాబట్టి చెప్పాము, కొన్ని కాయలు తెలియదు కదా, అవి చెప్పలేము.
అవును.
ఇది మాత్రం నేలంకాయ.
పదమ్మా ఇంకా ముందు బా.
ఇటు బాగా అట్లా వచ్చింది కాయలు.
ఏం కాయలు చూడాలి మనం. తోట మటుకు ఎక్సలెంట్ ఉంది గాయత్రి. ఏమైనా చల్లగా ఉంటుంది తోట మటుకు బా ఎప్పుడైనా సరే. ఈ ఎండాకాలంలో అంతా తోటలల్లో వచ్చేయాలి కాపలాలకు అనేసి. చల్లగా ఉండొచ్చు అన్నమాట, భలే ఉంటుంది. ఇప్పుడే పిందిలా ఇది నీలంకాయ చెట్టు ఇది.
నేలంకాయ చెట్టు. ఇది కూడా ఇప్పుడే వేసింది పిందులు.
అదే ఉంటుంది.
ఇది కూడా నేలంకాయ అనుకుంటా. నేలంకాయ చెట్లు ఒక రోజు లేట్గా వేస్తుంది కాయలా.
అవును.
ఈ చెట్టు చెట్టు కాస్తుందో.
ఏ చెట్టు? ఇది మటుకు పొలవ చెట్టు అనుకుంటుంది. ఇది కూడా భలే ఉంటుంది, బట్ టేస్ట్ మటుకు ఇది. అదే నాకు చూసా ఫస్ట్లో ఆ చెట్టు పోయి ఇది రోజుగా వస్తుంది కాయ. అట్లాగే కాయ కాయగా ఉన్నట్టు ఉంటుంది, పండు అయిపోతుంది.
ఎర్రగా వస్తుంది అది.
భలే తమాషా చెట్టు అబ్బా.
బాగా పండు పడిపోతే కింద రాలిపోతుంది ఇది.
అవును.
ఫస్ట్ పండే పండు కూడా ఇదే బా కదా గాయత్రి?
అవును.
నాకు తెలిసి ఇవే ఎక్కువ పండుతాయి అన్నమాట ఫస్ట్లోనే.
అన్ని కాయలు ఫస్ట్ పండు అదే.
అవును. ఇంకేముంది చూడు.
ఈ పక్కంతా పోతున్నా, ఇంకా రాలే కాయలు.
ఇదిగో అంటి మామిడికాయ, నీలంకాయ ఇది. ఛే, అంటి మామిడికాయ అయినా చేస్తుంది గాయత్రి నాకు. అంటి మామిడికాయ మీద దిగులు ఉంటుంది నాకు. చూడండి ఫ్రెండ్స్, నీలంకాయ. నీలంకాయ భలే పులుపు కదా గాయత్రి?
అవును.
చిన్న పులుపు కాదు. సాంబార్లో కూడా వేస్తారు ఇట్లా.
అయితే అంతగా. అవి ఊరగాయలు పెట్టుకుంటారు.
ఊరగాయలు బాగుంటాయా?
కొంతమంది ఎక్కువ పులుపు తింటారే. పులుపు ఎక్కువ తినాలనుకునే వాళ్ళు అయితే నీలంకాయ వేసుకుంటారు. మామూలుగా వేసేది అదే. ఎంతమంది చూసి ఇందాక అంటి మామిడికాయ. అదే వేసేది సాంబార్లో.
ఇంకేం చెట్లు ఉన్నాయి గాయత్రి? చూస్తా పోయి ఎట్లా చూద్దాం. బా, మొత్తానికి చాలా దూరం వచ్చాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. తోట చివరిలోకి వచ్చాను. బా, చూడండి అబ్బా. మొత్తానికి ఇంత తిరుగుతున్నాం కదా మేము, ఎవరిని ఏమంటారు అనేసి, ఏ ఊరు ఏమంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ తోటగాల మేడం మనకు బాగా తెలుసు అనమాట. అందుకని ఆమె ఎంతో నమ్మకంగా మమ్మల్ని వదిలేసింది. కాబట్టి అలా వచ్చి తిరిగేసి చూసుకొని పోతుంటాం, ఎవరైనా ఉన్నారా ఏందా అనేసి చూసుకొని పోతుంటాం అనమాట. ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, నాకు భయం వేసేది వచ్చి వీటిని చూస్తే ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉన్నాయో. వీటిని ఏం చీమలు అంటారు ఒకసారి కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే బాదం చీమలు అంటారు. ఎట్లా ఉంది గూడు గాయత్రి?
అట్లా ఏలు పెట్టు.
పడేసింది గాయత్రి అప్పుడే.
నీ చెయ్యి కుట్టేసింది, కుట్టేసింది క్రిందది.
ఏడకేసిన?
పడిపోయినట్టుంది.
పడిపోయిందా? అంత స్పీడ్ చూడు.
అటు చేయి పెడితే చిన్న కొట్టదు అది.
పైన ఉన్నాయి చూడు ఎంత గూళ్ళు.
ఉన్నాయి. పైన రాల్సింది ఉందా?
ఫుల్గా ఉన్నాయి భయ్యా. వీటి కొట్టించిన మందు, ఒక మందు కొట్టించిన సరిపోతుంది కదా.
చిన్న గుట్ట అటు నా అతుక్కునేస్తుంది.
అమ్మా, చిన్న కథ కదా, అవును నిజమే.
వదలనే వదలు గబ్బానే.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నది మరి. బా, ఏలంత కూడా లేదు అబ్బా. ఇది పండు మాగిపోయింది.
ఏదా?
ఇది ఎంత ఉందో ఏలంత.
చిన్ని కాయదా? ఏ, ఇప్పుడు ఎక్కువ చిన్న కాయ లేకుండా మాగిపోతున్నాయి.
ఎండకి తట్టుకోలేక అయ్యి ఇంకా రాకముందుగా మాగిపోతున్నాయి గాయత్రి. అట్లా ఉంది పరిస్థితి. ఇవన్నీ చేపల కట్టలు చేసుకోవచ్చు కదా గాయత్రి, వచ్చి ఒక రోజు చూడ.
ఇవే కదా? ఇప్పుడు రావయ్యా.
పనికి కదా?
ఆహా.
ఇంకెప్పుడు కోసుకోవచ్చా?
పచ్చి పొలాలు అప్పుడు కోసిండాలి, ఇప్పుడు కాదు కోసేది.
ఇప్పుడు కోస్తే రాలిపోద్దా?
మొత్తం రాలిపోయింది ఉండేది. పచ్చి పొలాలు అంటే అసలే చూడు
ఇవి చూడు ఎట్టుందో, అది ఒకరంతా బాగా కనిపిస్తుంది.
అంటు మాటలు బాగా కాసినాయి, లైట్ లైట్గా.
ఆ చెట్లో కాయలు గాయత్రి, ఆ చెట్లో కాయలు బాగా కనిపిస్తున్నాయి. ఈ చెట్లో ఎక్కడ
ఆ లాస్ట్లో చెట్టు కూడా ఈ లైన్లో దో లాస్ట్లో
ఆ లాస్ట్ చెట్లు కదా, ఆ చెట్లు కూడా బాగా కనిపిస్తున్నాయి బా.
లైట్ లైట్లు కాసినాయి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వచ్చిన ట్రావెలింగ్ అయితే భలే ఉందన్నమాట. ఇంక వీడియోలు అయితే ఆలస్యం అవుతున్నాయి, ఎందుకంటే మనం చిన్న పనిలో ఉన్నాం అనమాట. ఆ పని వర్క్ చేస్తున్నాం, ఇంటి వర్క్. అంటే ఇల్లే కాదు అట్లా చెప్తాను దాని గురించి కూడా ఒక షార్ట్ video చేసాం. ఆ షార్ట్ video చూడండి ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకా అన్ని పనులు నేర్చుకోవాలబ్బా జీవితం నాక, కాబట్టి అన్ని పనులకు పోతూ మీ ముందుకు మంచి వీడియోలతో వస్తాం. ఇంకా పనులు పడితే పనులు పోవచ్చు, ఇంకా పనులు పడాల మాకు. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇదంటే video. ఇంకేమున్నాయి కదా చెప్పేదానికి అది.
చెట్టు ఆడ వస్తుంది కానీ కనబడదు
సో ఫ్రెండ్స్, ఇంకా ఈ చెట్టు కదిరే.
ఈ కదా ఇవన్నీ అంటు మామిడికాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రకాల కాసినాయి. ఒకటి ఎట్ట కాసింది, ఈ కాయ ఎట్ట కాసింది, కుర్జీ మొత్తం కాసింది. ఇది <laughs> తమాసు తమాసు కాసినాయి కాయలు.
అదే మళ్ళీ తమాషాలు అయితే ఆ చెట్లో కాయలు ఎక్కువ కాసిందా, లైట్లు లైట్లు పడితే చూద్దామా.
ఈ వరుసలో ఈ చెట్టు ఆ చెట్టు మళ్ళీ ఆ పక్క చెట్టు కాసింది.
బాగున్నాయి చూసాను కూడా. ఎట్లా రాగైతే ఫోటో తీస్తా ఒకటి. ఇవన్నీ ఒక జ్ఞాపకార్థం ఎలా ఉంటాయి బాగుంటాయి జ్ఞాపకం.
సంవత్సరం పంటలు అది అంతా.
ఓకే,
అది చిన్న కాయ కనిపిస్తుంది.
ఇంకొద్దు రాకైతే ఆ చిన్నకాయ వద్దు కానీ రా. సో ఫ్రెండ్స్, ఇదండి video. ఈ video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న మా ఛానల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.